దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చానండి. కీర్తనల గ్రంథము 84వ కీర్తన 8వ వచనంలో చూస్తే, యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపు, యాకోబు దేవా చెవియొగ్గుము. నిజమే, మనం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవా నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన ఆలకించి నాకు జవాబు దయచేయి ప్రభా, నా ప్రార్థన విను ప్రభా అని చాలా మార్లు మనం ప్రార్థిస్తూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడ కూడా కీర్తన గారు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, దేవా నా ప్రార్థన ఆలకించి యాకోబు దేవా నా ప్రార్థన చెవియొగ్గుము అని మాట్లాడుతున్నాడండి. 9వ వచనంలో వస్తే, దేవా మా కేడమా దృష్టించుము. చూడండి ఏమంటున్నాడు, ప్రార్థిస్తూ అంటున్నాడు, నీవే మా కేడంగా ఉన్నావు, దృష్టి పెట్టు ప్రభువా, నీవు అభిషేకించిన వానిని ముఖమును లక్షింపుము. నిజమే, మన ముఖాన్ని దేవుడు లక్షిస్తేనే మనము బ్రతకగలుగుతామండి. దేవుడు లక్షించకపోతే మనం ఏ పాటి వారమండి? మనని దేవుడు లక్షిస్తున్నాడంటే దేవునికి మహిమ, ఘనత, ప్రభావములండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, దేవా మా కేడమా దృష్టించుము, మా పైన నువ్వు దృష్టి పెట్టు అంటున్నాడు. ఫస్ట్ ఏమంటున్నాడు? ప్రార్థన ఆలకించు అంటున్నాడు. మరి ఆలకించి చెవి ఒగ్గుమంటున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు? దృష్టించు అంటున్నాడు. మరి మాట్లాడుతున్న మాట వినుమంటున్నాడు, ప్రార్థించిన ప్రార్థన వినుమంటున్నాడు, మరి చెవి ఒగ్గి వినుమంటున్నాడు, దృష్టించమంటున్నాడు. మరి నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుమంటున్నాడు. అవునండి, దేవుడు మన ముఖాన్ని లక్షించాలని అడగాల. ప్రార్థన చేసినప్పుడు చాలా ప్రార్థనలు చేస్తూ ఉంటాం, చాలా విషయాలు దేవుని సన్నిధికి వచ్చి అడుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ చూడండి, ఈయన అడుగుతున్న మాట చూడండి, మా కేడమా దృష్టించి నీవు అభిషేకించిన వాని ముఖమును మరి లక్షింపుమంటున్నాడు. అంటూ నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమంట. అంటే నిజమే, దేవుని సన్నిధిలో ఒక్క దినం గడిపిన 1000 దినాల కంటే శ్రేష్టమండి. చాలా దగ్గరికి వెళ్ళి చాలా చోట్ల మనం సమయాన్ని గడుపుతూ ఉంటాం, మరి ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం, వారితో సమయాన్ని గడుపుతాం, వీరితో సమయాన్ని గడుపుతాము. కానీ మనము దేవునితోనంటే ఒక్క దినం గడిపితే 1000 దినాల కంటే శ్రేష్టమైనటువంటి ఆ అనుభవాన్ని మనం మర్చిపోతున్నామేమో, ఆ అనుభవాన్ని విడిచిపెట్టి మరి తిరుగుతున్నామేమో. ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, ఆయన ఆవరణంలో గడిపే భాగ్యాన్ని మనం పొందుకోవాలి. ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండే కృపను మనకు అనుగ్రహించమని అడగాల. ఇక్కడ చూడండి, ఆయన అంటున్నాడు, నీ ఆవరణం ఒక్క దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని యొక్క మందిరం మందిర ద్వారము నుదుట నాకు ఇష్టము. చూడండి, మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టం అంటున్నాడు. నిజమే, దేవుని యొక్క మందిర ద్వారము దగ్గర ఉండడం నాకు ఇష్టం అంటున్నాడండి. చూడండి, నిజమే, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనకున్నటువంటి సమయం అంతా వ్యర్థంగా మనం గడుపుతుంటాం. కానీ ఇక్కడ కీర్తనకారుడు మాట్లాడుతూ అంటున్నాడు, నాకు ఇంకా భక్తిహీనుల దగ్గర ఉండి మాట్లాడుట కంటే, భక్తిహీనులతో నేను ఉండుట కంటే నీ యొక్క ద్వారము దగ్గర నేను ఒక స్తంభముగా ఉండడము మేలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. నిజం ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రార్థన ఏ విధంగా ఉంది? కీర్తనకారుడు అయితే ప్రార్థిస్తున్నాడు, నా ప్రార్థన చెవియొగ్గు, ఆలకించు ప్రభా, నా మీద దృష్టించి నన్ను నేను అభిషేకించిన నన్ను అభిషేకించుకున్నటువంటి వ్యక్తిని నేను నా పైన దృష్టించి దయచేసి నువ్వు నాకు నా పైన నీ కృప చూపించు అని ప్రార్థిస్తున్నటువంటి ఆ అనుభవాన్ని ఈరోజు గుర్తు చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మరి నీ ప్రార్థన, నా ప్రార్థన ఎలా ఉంది? మరి ప్రభువుని, మరి మనం ప్రభువుని, మరి ప్రభువు ఒక అనుగ్రహము పొందేటటువంటి ఆ ప్రార్థనగా ఉందా? ఇక్కడ కీర్తనకారుడైతే ఆయన అనుగ్రహాన్ని పొందేటటువంటి ప్రార్థన చేస్తున్నాడు. భక్తిహీనులతో గడుపుట కంటే నీ ద్వారము దగ్గర నిలిచి ఉండుట మేలు అని చెప్తా ఉన్నాడు. మరి అంత గొప్పగా ప్రార్థించినప్పుడు మరి మనం చేసే ప్రార్థన ఎలా ఉందని ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకొని అడుగుదాం. దేవా, మరి నీ సన్నిధిలో ఒక్క దినం గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టం కాబట్టి నేను దినదినం నీ సన్నిధిలో గడుపుతాను ప్రభా. నా జీవిత కాలం అంతా నీ పాదాల చెంత గడుపుతా ప్రభా. నా జీవితమే నీ కోసం అంకితం చేసుకొని బ్రతుకుతా ప్రభా అని ఒక నిర్ణయం తీసుకొని మరి ప్రభు కొరకు బ్రతకాలని, ఆయన కొరకే జీవిస్తూ ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.